ఏమైందో కూడా తెలియడం లేదు.
కర్ణుడి చావుకి సవాలక్ష కారణాలు అన్నట్లుగా వైసీపీ ఓటమికి కారణాలు ఏమిటని ఆలోచిస్తుంటే ఆ పార్టీ నేతలు, ప్రభుత్వం చేసిన కొన్ని తప్పులు కనిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా జనసేనాని పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితం మీద చేసిన విమర్శలు ఆ తప్పులో ప్రధానమైనదిగా కనిపిస్తుంది. అందులో మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి మూడు పెళ్లిళ్ల విమర్శలు.
నీకు మొదటి పెళ్లి కాలేదా? రెండో పెళ్లి కాలేదా? మూడో పెళ్లి కాలేదా? నాకు మూడు పెళ్ళిళ్ళు, మూడు పెళ్ళిళ్ళు, నాలుగు పెళ్ళిళ్ళు అంటున్నావు.
జనసేన పార్టీ స్థాపించి ప్రత్యక్ష రాజకీయాల్లో అడుగుపెట్టిన పవన్ కళ్యాణ్ మీద విమర్శలు చేయడానికి ఆయన వ్యక్తిగత జీవితమే ఆయుధమైంది. వైసీపీ నేతలకు రాజకీయంగా ఆయనను ఎదుర్కొనే అవకాశం లేక పదే పదే పెళ్లిళ్ళ ప్రస్తావన తెచ్చారు. చోటామోటా నాయకులంటే ఏమో అనుకోవచ్చు, కానీ స్వయంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సైతం పదేళ్లుగా ఒకే పాట పాడుతూ వచ్చారు.
దత్తపుత్రుడి గారి ఇల్లు హైదరాబాద్లోనే, కానీ ఆయన ఇంట్లో ఇల్లాలు మాత్రం ఒకసారి లోకల్, ఒకసారి నేషనల్, మరోసారి ఇంటర్నేషనల్. వారిలా నలుగురు నలుగురిని పెళ్లి చేసుకొని నాలుగేళ్ళకు ఒకసారి భార్యను మార్చలేం. నాలుగేళ్లకు ఒకసారి, ఐదేళ్లకు ఒకసారి కార్లు మార్చేసినట్టుగా భార్యలను వదిలేసి.
ఒకానొక సమయంలో వైసీపీ విమర్శలకు పవన్ కళ్యాణ్ బదులిచ్చారు. తాను మూడు పెళ్లిళ్ళు కావాలని చేసుకోలేదని, అలా జరిగిపోయిందని ఆయన చెప్పుకొచ్చారు. అయినప్పటికీ ఈ ట్రోలింగ్ను పవన్ కళ్యాణ్ పక్కన పెట్టేసి వైసీపీ తప్పుల్ని ఎండగట్టడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నారు.
నేను మూడోసారి చేసుకున్నా, విడాకులు ఇచ్చేసుకున్నాను రా సన్నాసులారా. ఒక్కరిని పెళ్లి చేసుకుని ముప్పై స్టెప్నీలతో తిరిగే సన్నాసులున్నారా, మీకేంట్రా నేను చెప్తే?
ఉద్దానం సమస్య నుంచి రోడ్లు, ఇసుక, మద్యం వంటి విషయాల్లో వైసీపీ వైఫల్యాలను ప్రజలకు అర్థమయ్యేలా వివరించడం మొదలుపెట్టారు. అప్పుడు పవన్ రాజకీయ జీవితం మీద కాకుండా వీళ్ళేం చేసారు, వైసీపీ వాళ్ళు మొత్తం వ్యక్తిగత జీవితంపై ఫోకస్ చేశారు. చంద్రబాబు ఇచ్చిన స్క్రిప్టే పవన్ చదువుతున్నారని పదే పదే విమర్శించారు. తమది రొటీన్ స్క్రిప్ట్ అన్న సంగతి వైసీపీ మర్చిపోయింది. ఇదంతా జనాలు గమనించారు. మరి పవన్ కళ్యాణ్ను విమర్శించే స్థాయి వాళ్ళకేమైనా ఉందా అంటే అదేం లేదు. అంబాటి రాంబాబు అరగంట గంట లీకులతో బద్నామయ్యారు. అవంతి శ్రీనివాస్ కూడా అంతే. అది తమ వాయిస్లు కాదని చెప్పినా జనాలు నమ్మలేని పరిస్థితి. పేర్నినాని కొడుకు పేర్ని కిట్టు వీడియోలు కూడా వైరల్గా మారాయి. ఎంపీ గోరంట్ల మాధవ్ అయితే ఏకంగా న్యూడ్ కాల్తో బయటికి వీడియో కాల్ వచ్చేసింది. ఇలా జగన్ వెనుక ఒక కోటరీ ఉంది కదా, అదేం పత్తిత్తు కాదు. కానీ పవన్ కళ్యాణ్ను విమర్శిస్తున్నారు. పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే ఆయన ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా విడాకులు ఇచ్చి ఇంకో పెళ్లి చేసుకున్నారు. మీలాగా రాసలీలలో నడపట్లేదు అని జన సైనికులు ధీటైన కౌంటర్ ఇచ్చారు. ఇదే విషయాన్ని ఓటర్లు కూడా నమ్మారు.
పవన్ పెళ్లిళ్లతో మాకేం సంబంధం, మాకు అండగా నిలబడుతున్నాడు ఒక నాయకుడిలా, ప్రజల తరపున ప్రశ్నిస్తున్నాడు ఒక లీడర్గా అని విశ్వసించారు కాబట్టే జనాలు ఈ స్థాయిలో ఓట్లేశారు. అలా జనాలు విసిగిపోయేలా పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితంపై సెటిల్లు వేశారు కాబట్టే వైసీపీ పార్టీ రిటైర్ అయ్యే స్టేజ్కు వచ్చిందని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో భారీగా ట్రోలింగ్ మొదలుపెట్టారు.